జై వాసవి. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు తొమ్మిదవ రోజు నల్లచెరువు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో మూల విరాట్కి దుర్గాదేవి అలంకారంలో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారు దుష్ట శిక్షణ శిష్టరక్షణలో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కో రూపంలో అమ్మవారు దర్శనమిస్తూ ఆ రాక్షసులను సంహరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు దుర్గముడి అనే రాక్షసుని సంహరించి దుర్గాదేవిగా మనకు అలంకరణలో దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూస్తే సుబ్రహ్మణ్య స్వామి అలంకరణలో దర్శనమిస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి వల్లీ దేవసేన సమేతంగా మనకు దర్శనమిస్తున్నారు. ఈరోజు విశేషం ఏమంటే దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తూ అమ్మవారు జగద్రక్షణిగా ఉండి అందరికీ కావలసిన ధైర్యాన్ని మనోత్తేజాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాము. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఈయన విఘ్న వినాయకుడికి సహోదరుడు, దేవతలందరికీ దేవతలందరికీ సేనాధిపతి, ఆరోగ్యకారకుడు. ఏవైనా సర్పదోష బాధలున్నా ఈయన్ని తలిస్తే బాగవుతాయని ప్రజలందరి విశ్వాసము. జై వాసవి. ఈరోజు ఉభయదారులు నాదెల్ల నాగరాజు, నాదెల్ల మంజుల గారు, పేరకం రేఖాలక్ష్మి, పేరకం సుకుమార్ గారు మరియు పడుచూరి రోహిత్, ధనలక్ష్మి, దివ్య గారు, వీరందరూ మన అమ్మవారి పూజకి ఈరోజు ఉభయదారులు కాకుండా మనందరికీ అన్నదాన సదుపాయాన్ని కూడా కల్పించారు. వీరి వీరి కుటుంబాలకు అమ్మవారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలని అందజేయాలని ఎల్లవేళలా మనసారా కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.